ఏమైతే నేనైతే ఆ కేసీఆర్ అయ్య రాకపోతే ఏడ్చినము.
హైదరాబాద్ లో అందరు వేసిన తల్లి, మీకు thank you. ఊరోళ్ళ కొద్దిగా
ఊరోళ్ళకు ఎన్ని ఆశలు చెప్పిండు కదా, ఏం చేసిండు, ఏం చేస్తున్నాడు చెప్పు.
ఆయన తిడితే తిట్టిన నువ్వు తిట్టకు.
అయినా రాజ్యం చేసుకుంటాడా? మరి ప్రజలకు చూడడా? నాలుగు వేలు ఇస్తా, ఆరు వేలు ఇస్తా, ఎనిమిది వేలు ఇస్తా అన్నాడు. ఏడ ఉన్నది?
అడుగుదాం ఇప్పుడు అన్నీ అడుగుదాం.
లేదు కదా.
కదా
ఇంటికి ఐదు వందలు ఇస్తాను, మళ్ళా ఏదో కార్డు మీద ఉంటే
ఆరు గ్యారంటీలు అన్నాడు. ప్రతి ఆడ ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు, పెద్ద మనుషులకు నాలుగు వేలు.
ఇది రెండు వేలన్నర ఇస్తాను. ఏది ఉన్నది మరి? ఏడున్నది మరి? ఇక ఏడున్నది? ఇదే పింఛన్ సరిగ్గా పడతలేదు సారు.
తిట్టకు తిట్టకు, ఇక తిట్టుకొని ఏం లాభం ఇప్పుడు?
లేదు, ఇదే పింఛన్ సరిగ్గా పడతలేదు.
తిడుతున్నాం, కరెంట్ లేకపోయినా తిడుతున్నాం సార్.
ఈ నెలది ఆ నెలకు, ఆ నెలది ఈ నెలకు.
ఎక్కడికెళ్ళి వచ్చిందని తిడుతున్నాం. మేమైతే
ఇప్పుడు వసూలు చేద్దాం, రెండు నెలల మంచి పెడదాం.
సులోచనమ్మా,
తెలంగాణ వచ్చిన షాప్లలో జనరేటర్ లేకుండే, ఇప్పుడు జనరేటర్ పెట్టుకోవాలి. షాప్లలో కూడా కరెంట్ ఉండదు. ఇప్పుడే ఈ హాలత్ ఉన్నాక రేపటికి ఇంకెంత అవుతుంది, ఇంకెంత
ఎండాకాలం వస్తే ఇంకా ఆగమై.
ఆగమైతారు, ఆగమే మరి.
ఆగమైతుంది, చాలా ఆగమైతుంది.
తిట్టుడు కానీ ఏం లేదు ఇంకా మరి మేమైతే తిడుతున్నాం.
ఎట్లా గెలిచిండ్రో కానీ ఎన్ని విధాలుగా పది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల నుంచి ఎంత ఆనందంగా ఉండనో బజారు గాని బతుకు గాని, ఇప్పుడు మాకు అయిపోయింది.
ఆడ ఏమంటే వచ్చిండో అసలు కరెంట్ వస్తలేదు మరి. కడ లేదు, ఎవరి మీద కడ లేదు, మీరు రాలేరు, ఎవరి మీద కడ.